అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఎకరం సైట్ అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. విలేజ్ అవుట్కట్స్లో ఉంటుందండి. మ్యాప్ని మీరు గమనించవచ్చు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి 34 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 61 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. మెట్టు భూమి, డబుల్ రోడ్డు. ఈ డబుల్ రోడ్డు నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఒక విలేజ్ అవుట్కట్స్లో విలేజ్ బయటను ఉంటుందండి. విలేజ్కి కేవలం 300 మీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుంది. ఈ డబుల్ రోడ్ నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుంది. ఈ ఏరియా చాలా చాలా బాగుంటుంది. డబుల్ రోడ్డు కూడా మనకి బాగా దగ్గరండి. విలేజ్ నుంచి మనం ఈ రోడ్లో ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. ఏరియా చాలా చాలా బాగుంటుంది. ఎకరం అండి. ఎకరం వచ్చేసి మనకి 23 లక్షలు చెప్తున్నారండి. మనకి ఇదేనండి మన సైట్ వచ్చేసి ఎకరం 23 లక్షలు చెప్తున్నారు. ఈ సైట్కి వచ్చేసి మనకి కాలువ నీరు అనేది అందుబాటులో ఉంటుందండి. మనకి ఆపోజిట్లో మన సైట్కి ఆనుకొని మన చుట్టుపక్కల వరి పంటలు అనేవి పండుతాయండి. మీరు గమనించవచ్చు. ఇది రోడ్డు. ఈ రోడ్డుకు ఆనుకొని ఇదేనండి మన సైటు. ఎకరం రోడ్డు ఫేసింగ్ బాగానే ఉంటుందండి. సైట్కి వచ్చేసి 50% పైనే రోడ్డు ఫేసింగ్ అనేది మనకి ఉంటుంది. ఏరియా కూడా అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలండి. నీరుకైతే ఇబ్బంది లేదు. బోర్ ఏదైనా తీసినట్లయితే మనకి ఒక 100 అడుగుల్లో 2 నుంచి 3 ఇంచీలు, 2.5 ఇంచీలు వాటర్ అనేది ప్రెజర్ అనేది వస్తుంది. దీనికి ఆనుకొని కాలువ అనేది ఉంటుందండి. కాలువలో వాటర్ అనేది మనం వాడుకోవచ్చు. ఎకరం అండి. ఎకరం ధర వచ్చి 23 లక్షలు ఫైనల్ చెప్తున్నారు. విలేజ్కి దగ్గరలో ఉంటుందండి. సాయిల్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. Red soil అనేది వస్తుందండి. ఎర్ర నేల అనేది మనకు వస్తుంది. అలాగే ఎరుపు నలుపు అనేది మిక్సింగ్ ఉంటుందండి సాయిల్ వచ్చేసి. దీనికి ఆపోజిట్ దీని చుట్టుపక్కలన్నీ కూడా వరి, చెరుకు, ఇతర అనేక పంటలు పండుతున్నాయండి. ఫామ్ ఆయిల్ తోటలు కూడా మనకి ఈ సైట్కి సమీపంలో ఉన్నాయండి. బిట్ అయితే మాత్రం బాగానే ఉంటుంది. మంచి రోడ్డు సౌకర్యంతో ఎకరం 23 లక్షల రూపాయలతో అన్ని పంటలకి అనుకూలమైన నేలనే మనం చెప్పుకోవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.